రావణాసురుడికి నిజంగా పది తలలున్నాయా? లేక ఇది మనం నమ్ముతున్న ఒక మాయ మాత్రమేనా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయేది రావణుని పది తలల రహస్యం. రామాయణంలో రావణుని దశముఖుడు అని పిలుస్తారు. కానీ నిజంగా ఆయన శరీరానికి పది తలలు లేవు. అయితే ఆయన్ను దశముఖుడు అని ఎందుకు పిలిచారో తెలుసా? ఒక అర్థం ప్రకారం ఆ పది తలలు ఆయన పది రకాల జ్ఞానానికి సూచకం. వేదాలు, శాస్త్రాలు, సంగీతం, యుద్ధ విద్య అన్నింటిలోనూ ఆయన ప్రావీణ్యం సంపాదించాడు. ఇంకో అర్థం ప్రకారం ఆ పది తలలు ఆయన పది మనస్తత్వాలను సూచిస్తాయి. కోపం, ఆశ, అహంకారం, లోభం, అలాగే శక్తి, ధైర్యం, జ్ఞానం, భక్తి. మరికొందరు పండితులు అంటారు, రావణుడు ఒకేసారి పది కోణాల ఆలోచనలతో జీవించగలిగిన మహామేధావి. అందుకే ఆయన్ను దశముఖుడు అని పిలిచారు. ఇదే ఆ రహస్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.